ఏరా అంత రెడీయా?
నీ గురించి వెయిటింగ్.
దానికి ఫోన్ చేసావా?
లేదు, ఇంకా చేయలే.
చెయ్యి చెయ్యి, త్వరగా చెయ్యి.
చేస్తాను.
మొద్దు.
పది గంటలకల్లా నేను ఇంట్లో నుంచి వచ్చేస్తాను.
ఏ స్టూపిడ్, మిస్ అవ్వద్దు. ఎవడు అడ్డొచ్చినా తోసుకుని వచ్చేయ్.
ఓకే,
టైం అయిపోతుంది. వచ్చేసిందా? Good good good. Come రా రా రా, టైం అవుతుంది.
okay okay.
ఎక్కు ఎక్కు ఎక్కు, పోనీ రండి. రా రా రా.
அந்த கல்யாணத்தை நிறுத்துங்கடா.
వంశీ, నువ్వు భయపడకు, తాళి కట్టు.
వచ్చేస్తున్నారు వాళ్ళు, వచ్చేసారు. నాకు భయంగా ఉంది, వాళ్ళు చంపేస్తారేమో.
కట్టు, భయపడద్దు చెప్తున్నాను కదా, తాళి కట్టు, కట్టండి.
வந்துட்டாயா அண்ணன் வந்துட்டான். எப்ப பகல் பிகல் விட்டுக்க முடாய்.
கல்யாணம் ஆடி கேக்குது கல்யாணம். ஏய், யாருடா நீ?
నేను ఎవడైతే ఏంటి డార్లింగ్, పెళ్లి మాత్రం ఆగదు.
என்ன ஆந்திரால இருந்து இங்க வந்து என்ன ரவுடிசமா?
ఎన్నాడా ఎన్నా ఆంధ్ర? ఆంధ్ర ఎన్నద్దా, తమిళనాడు ఎన్నద్దా? எனக்கு டி நகர் புதுசு கிடையாது, அண்ணா நகரம் புதுசு கிடையாது. தெரு தெருவா சுத்தின பொறுக்கிடானா. మండపేట, మల్కపేట, నాయుడుపేట, పేట రా పేట రా. తమిళనాడు ఎన్నద్దా, రజనీకాంత్ నమ్మ తలైవర్.
ஏய் telugu நாய, இங்க வந்து நான் கல்யாணம் பண்ணி வைக்கிறியா?
తమిళేంటి తెలుగేంటి డర్లింగ్, గొడవైంది కూడేసుకుందాం దా. ప్రేమించుకున్న వాళ్ళని విడదీయకండి రే. వాళ్ళది ఇప్పుడు ప్రేమ కాదంట, చిన్నప్పటి నుంచి లవ్ చేసుకుంటున్నారంట. చిన్నప్పుడు ఫ్రెండ్షిప్ రా, వాళ్ళని దూరం చేయకురా. వాళ్ళు పడే బాధ ఏంటో నాకు తెలుసు. అయినా ప్రేమికులను విడదీయడానికి మనసు ఎలా వస్తుందిరా? బతకనివరా. నువ్వేంటే అలా చూస్తున్నావు? ఏంటి ఉనకాగా పన్నెండు వర్షమా సుత్తి సుత్తి వందే கண்ணு முன்னாடியே கழுது மாதிரி சுத்திட்டே இருக்க. ஆனா நான் தான் புஜ்ஜின்னு உனக்கு தெரியல. வாய் பான்னு தெரிஞ்சுக்கிட்டு பார்க்கறது மட்டும்தான் தெரியும். எர்ரி முண்டா.
ఏ మాపలే ఇంక వా, మీ మామ ఒప్పుకున్నాడు రా, బస్ నీడ పెట్టేద్దాం.
చూసావా, తమిళోడి దగ్గర telugu లో మాట్లాడాడు, నా దగ్గర తమిళ్లో మాట్లాడాడు.
ఓకేయా
ఆడు చెప్పింది వాళ్ళకి అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. అవును, మధ్యలో ఏదో బుజ్జి అని వినపడిందేంటి?
లేదే.
లేదా?
మచ్చా, నీ హోటల్ బుక్ పండ్రా,
ఏదైనా ఇవాళ నాకీడు తెగ నచ్చేశాడే.
మీది అరేంజ్మెంట్స్ అలా నా పాతికరా.
వీటిలో ఎక్కడో తెలియని లవ్ ఫీల్ ఉంది.
సింపుల్గా శోభనం పెట్టేసుకుందాం.
ఏదో నీ దయ వల్ల అన్నా.
నీకు అలా కుదిరిపోయిందిలే. కంగనా, నీ అక్కనోసారి పిల్లవ్వా.
ఉమ్, అక్క స్నానం చేస్తోంది బావా.
బావన్నవా?
ఉమ్,
ముద్దు చేతనమే.
అలా గిచ్చకు బావా, అక్క డిస్టర్బ్ అవుద్ది. నేను కూడా అప్సెట్లో ఉన్నాను.
నిజమా?
మ్మ్.
ఇదిగో, నువ్వు తక్కువ ఫిగర్ ఏం కాదు. నేను నిన్ను కాన్సన్ట్రేట్ చేయట్లేదు, నువ్వేం ఫీల్ అవ్వమాకే. ఇదిగో నేను అక్క అంతే, ఇంకెవ్వరొద్దు మాకు. ఏ అక్కేదంటావు?
మ్మ్.
అది ఎట్ట వెళ్ళిందో చూసావా? నీకెలాగుందో కానీ నాకు మామూలుగా లేదు. ఏయ్ హలో,
what?
అదే అసలు ఏంటని ఓసారి ఇట్టా వెళ్తావు, ఓసారి జుట్టు ఇట్టా అంటావు, ఆ మెడంతా కనపడిపోతుంది. తలుపు వేసుకోవడం మర్చిపోయావో తెలియట్లేదు, ఇండైరెక్ట్గా సిగ్నల్స్ ఇస్తున్నావో తెలియట్లేదు. ఇక్కడ ఒళ్ళంతా వేడెక్కిపోతుంది, చచ్చిపోతున్నా. పక్కనే శోభన ఎఫెక్ట్ ఒకటి. చేది నమ్మ జీవితం బస్సు. నా గురించి ఏమన్నా ఆలోచించావా?
ఏం ఆలోచించాలి?
అదే నన్నేం చేద్దాం అనుకుంటున్నావు అని.
ఏంటి చేసేది?
తలుచుకుంటే ఏమన్నా చేయొచ్చు. మొన్న కొంచెం నచ్చానని చెప్పావు, ఇవాళ ఇంకొంచెం నచ్చానని చెల్లితో చెప్పావంట. ఇవన్నీ కలిపి I love you కూడా చెప్పొచ్చు.
I love you, I love you అని నా చేత చెప్పించాలని నీ ప్రయత్నం, అంతేనా? చచ్చిన ఆ మాట చెప్పను. నీకే కాదు, ప్రపంచంలో ఏ ఒక్కడికి చెప్పను I love you అని, ఒక్క బుజ్జిగాడికి తప్ప. బుజ్జిగాడు ఎవరో తెలుసా? నా గుండె చప్పుడు, నా ఊపిరివాడు. ఇందాక నువ్వు చెప్పావే చిన్నప్పటి ఫ్రెండ్స్ని విడదీయొద్దని, అలాంటి దోస్తు వాడు. నేను ఒక్క మాట అన్నానని జీవితం నాశనం చేసుకుని వెళ్ళిపోయాడు వాడు. తల్లిదండ్రుని వదిలి వెళ్ళిపోయాడు. పన్నెండేళ్లుగా వెయిట్ చేస్తున్నాను వాడి కోసం. వాడే నా ప్రేమ, వాడే నా తల్లి, వాడే నా అన్న, నా ఫ్రెండు, అన్ని వాడే. వాడి పేరు తలుచుకోకుండా ఏనాడు నిద్రపోలేదు. వాడు లేకుండా ఏ కళాకం లేదు. వాడికి వినిపించేలా అరవాలనుంది. I love you Bujji, I love you Bujji, I love you Bujji, I love you Bujji.
బుజ్జా బుజ్జా బుజ్జిగా రే బుజ్జా ఎక్కడున్నారో బాబు, ఎతకలేక సత్తన్నాను.
కుఫ్లీ.
పోసుకోవడానికి కూడా ఓపిక లేదురా బాబు. హైదరాబాద్లో అందరూ ఒకేలా ఉన్నారటి.
బుజ్జి కావాలా?
బుజ్జి మీకు తెలుసా అండి?
Yes, I know very well. Six two height.
అవును.
Curling hair.
అవునండి.
కింద సిక్స్ ప్యాక్.
అవునండి.
But you have family pack.
అవునండి.
నో ప్రాబ్లం, అడ్జస్ట్ చేసుకుంటాను.
Thanks అండి. అవును, బుజ్జి మీకు ఎలా తెలుసండి?
బుజ్జి నన్ను ఒక్కసారి
అంటే
బుజ్జి కోసం నువ్వు ఏమైనా చేస్తానంటే నీకు నేను ఫోన్ నెంబర్ ఇస్తాను.
చేస్తాను, కానీ ఏం చేయాలో ముందే నాకు కొంచెం క్లారిటీ కావాలి.
ముందు నేను హిక్లం ఇస్తాను, ఆటోమేటిక్గా క్లారిటీ వచ్చేస్తుంది.
ఏం చేస్తారు?
Your jeans is so nice. Which company?
నాకు క్లారిటీ వచ్చింది. నాకు బుజ్జి కూడా వద్దు.
నాకు కావాలి.
నాకు బుజ్జి కూడా వద్దు.
నాకు ఎవరైనా ఒకటి.
నాకు ఎవడొద్దు.
సైలెన్స్, నో షౌటింగ్.
నీకే వద్దు.
ఇప్పుడు నువ్వు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో east coast last blast shoulder.
ఏం చెల్లాయి, పెళ్ళి ఎలా జరిగింది?
అన్నయ్య అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి?
బానే జరిగింది.
మరి ఆ విషయం చెప్పొచ్చు కదా, అంత పొగరేంటి?
రే రే రే, అది నా చెల్లెలుబే, మేము అలాగే మాట్లాడతాం. ఇంతకీ వాడెక్కడా?
ఎవరు ఏంటి?
వైజాగ్ జైలు నుంచి తప్పించుకొచ్చి ఏంటంటావు? పదరా ఎక్కు.